మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ. నమస్కారం. రేపటి విశిష్టతను ఇప్పుడు చూద్దాం. రేపు 27వ తారీఖు ఆగస్ట్ నెల 2025వ సంవత్సరం బుధవారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, మఖా కార్తె. ముందుగా ప్రేక్షకులకి సిద్ధి వినాయక చవితి శుభాకాంక్షలు. రేపు భాద్రపద మాస శుక్లపక్ష చవితి తిథి మధ్యాహ్నం 3:44 వరకు, తదుపరి పంచమి తిథి. హస్త నక్షత్రం ఉదయం 6:04 వరకు, తదుపరి చిత్తా నక్షత్రం. శుభం యోగం మధ్యాహ్నం 12:35 వరకు, తదుపరి శుక్లయోగం. భద్ర అంటే విష్టికరణం మధ్యాహ్నం 3:44 వరకు, తదుపరి భవకరణం రాత్రి 4:48 వరకు ఉంటాయి. సూర్యుడు సింహరాశిలో మఖా నక్షత్రం 3వ పాదంలో పగలు 10:56 వరకు, తదుపరి మఖా నక్షత్రం 4వ పాదంలో సంచరిస్తాడు. చంద్రుడు కన్యా రాశిలో సాయంత్రం 7:21 వరకు, తదుపరి తులారాశిలో సంచరిస్తాడు. నక్షత్ర వర్జం మధ్యాహ్నం 2:57 నుండి సాయంత్రం 4:44 వరకు. అమృతకాలం రాత్రి 1:37 నుండి 3:34 వరకు. రేపు సూర్యోదయం ఉదయం 6:01, సూర్యాస్తమయం సాయంత్రం 6:34. చంద్రోదయం ఉదయం 9:13, చంద్రాస్తమయం రాత్రి 9:04. అభిజిత్ ముహూర్తం లేదు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 11:52 నుండి 12:43 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12:18 నుండి 1:52 వరకు. గుళిక కాలం ఉదయం 10:44 నుండి మధ్యాహ్నం 12:18 వరకు. యమగండం ఉదయం 7:35 నుండి 9:09 వరకు. రేపు సిద్ధి వినాయక చతుర్థి, వినాయక చవితి. భాద్రపద శుక్లపక్ష చవితి రోజు వినాయకుడి జన్మదినమని ప్రపంచ వ్యాప్తంగా హిందువులు వినాయక వ్రతం ఆచరిస్తారు. వ్రతం ఆచరించడానికి అనుకూలించే పవిత్ర ముహూర్తం ఉదయం 11:02 నుండి మధ్యాహ్నం 1:33 వరకు ఉంటుంది. దేశంలోని కొన్ని ప్రాంతాలలో రేపు చిట్టి గణపతి వ్రతం లేదా బాలగణపతి వ్రతం పేరుతో గణపతి ఆరాధన చేస్తారు. గణపతి యొక్క 34 ప్రధాన రూపాలలో మొదటి రూపం బాలగణపతి. రేపు బాలగణపతి ఉపాసన ప్రారంభించడానికి అత్యంత అనుకూలం. బాలగణపతి ఉపాసన చేయటం ద్వారా ఎల్లప్పుడూ ఆహ్లాదకరంగా ఉండే స్థితి ఏర్పడుతుంది అని, జీవితంలో ఎదురయ్యే ఎంతటి క్లిష్ట సమస్య అయినా సులువుగా తొలగిపోతుంది అని భక్తుల విశ్వాసం. రేపు కేరళలో వినాయక చతుర్థి. సింహమాసంలో వచ్చే శుక్లపక్ష చవితి రోజు కేరళ ప్రాంతంలో వినాయక చవితి జరుపుకుంటారు. శని పంచ సప్తశలాక వేధ ఈ రోజు రాత్రి 11:28 నుండి రేపు ఉదయం 6:04 వరకు ఉంటుంది. శనిగ్రహం ఉత్తరాభాద్ర నక్షత్రం 1వ పాదంలో సంచరించే సమయంలో చంద్రుడు హస్తా నక్షత్రం 4వ పాదంలో ఉన్నప్పుడు ఈ వేధ ఏర్పడుతుంది. ఈ వేధ సమయంలో శుభకార్యాలు చేయడానికి అనుకూలం కాదు. బుధవారం హస్తా నక్షత్ర కలయిక ఉండటం వలన సర్వార్థ సిద్ధి యోగం రేపు సూర్యోదయం నుండి ఉదయం 6:04 వరకు ఉంటుంది. ఈ సమయంలో నూతన వ్యాపార ప్రయత్నాలు చేయడానికి, కొత్త పనులు ప్రారంభించడానికి అనుకూలం. రాహు పంచ సప్త శలాక వేధ రేపు సాయంత్రం 7:21 నుండి రాత్రి 2:02 మధ్య కాలంలో ఏర్పడుతుంది. రాహుగ్రహం పూర్వాభాద్ర 2వ పాదంలో సంచరించే సమయంలో చంద్రుడు చిత్తా నక్షత్రం 3వ పాదంలో ఉన్నప్పుడు ఈ వేధ ఏర్పడుతుంది. ఈ వేధ సమయంలో శుభకార్యాలకు అనుకూలం కాదు. వైధృతి మహాపాత వైధృతి పర్వకాలం రేపు ఉదయం 7:04 నుండి పగలు 11:20 వరకు ఉంటుంది. రవిచంద్ర గ్రహాల మధ్య పారలల్ ఆస్పెక్ట్, రవిగ్రహ క్రాంతి ఉత్తరం వైపు, చంద్రగ్రహ క్రాంతి దక్షిణం వైపు ఒకే 9 డిగ్రీల 59 నిమిషాలకి చేరుకోవటం రేపు పగలు 9:12 ఇది ఏర్పడుతుంది. ఉపాసనా మంత్రాలు జపించడానికి, ధ్యానం చేయడానికి, నూతన మంత్రోపదేశం తీసుకోవటానికి మహాపాత కాలాలు అత్యంత అనుకూలం. ఈ సమయంలో చేసే మంత్ర జపాలు లక్షల సూర్యగ్రహణాల సమయంలో మంత్ర జపం చేసినంత ఫలితాలను ఇస్తాయి. ఈ సమయం శుభకార్యాలకు అనుకూలం కాదు. ఈ సమాచారాన్ని మనకందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ గణపతి స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.